అన్న పిల్లలు నా దగ్గర ఉండే రమ్యారావు ఉన్నారు కదా ఉండరు వాళ్ళు రమ్యారావు తర్వాత మన కన్నారావు రియల్ ఎస్టేట్ చేస్తారు కన్నారావు యూట్యూబ్ లో ఫేమస్ కదా వాళ్ళ అన్న కొడుకేస్తాడు ఒక బిడ్డ వాళ్ళు చనిపోయిన తర్వాత పెళ్లి ఏదైతుందో అది ఎలా చేశాడు ఏ సంగతి గానీ ఇతనే కాళ్ళు అడిగాడు రమ్యారావుకి ఏదైతుందో రమ్యారావు గారు కూడా బయటకు వచ్చి ఆయన మీద కొన్ని ఆరోపణలు చేయడం చూస్తా ఉన్నాము అంటే వాళ్ళ మధ్య అంటే కుటుంబ కలహాలు అంటారా అంటే వాళ్లకు అడ్జస్ట్ కాక ఎన్నో హామీలు ఇచ్చాడు ఉప ఎన్నికలప్పుడు కరీంనగర్ లో వాళ్ళ భర్త ఏదైతుందో ఎలక్షన్ ఏజెంట్ ఉండే రెండు వేల నాలుగులో వాళ్ళ ఇంట్లో ఉండేవాడు కరీంనగర్ లో ఏదో గొంతెమ్మ వర్కిలు చెప్పాడు ఇది ఇస్తాదిస్తా అని ఢిల్లీలో పోయి నెలల తరబడి ఉన్నా ఏం చేయలే డిఫరెన్స్ ఒపీనియన్ వచ్చింది వచ్చినప్పుడు ఆమె బయటకు వచ్చింది ఆమె ఆమె ఏదో పోరాటం పోరాటం చేస్తుంది వాళ్ళ అన్న ఉన్న ఏదైతుందో వాళ్ళ తల్లి అన్నగా తమ్ముడు వంశీ ఏదైతుందో వాళ్ళు విత్ కేసీఆర్ దగ్గర ఉన్నారు కన్నారావు గారిని పిలువరు అతని పోడు అతని వ్యవహారం అతని వ్యాపారం అతను చేసుకుంటుంది ఈమె ఏదైతుందో ఈమె కాంగ్రెస్ లో ఉండి అదో క్రిటిసైజ్ చేస్తుంది ఎందుకు చేస్తుంది ఏం లేదు బట్ అభిప్రాయ భేదం ఉంది వాళ్ళు కూడా ఏదైతుందో ఈమెను కానీ కన్నారావు గారిని ఫంక్షన్స్ కూడా పిలువరు బట్ రమ్యారావు తల్లిని రమ్యారావు పెద్ద తమ్ముడు వంశీ ఏదైతుందో డే కేసీఆర్ తోట మహారాష్ట్ర కూడా ఇన్ఛార్జ్ ఉండగా మీకు తెలుసు కదా వంశీ వంశీచందర ఏదైతుందో వాళ్ళు ఏదైతుందో వాళ్ళన్న వాళ్ళ త వాళ్ళ తండ్రి నా దగ్గర ఉన్నాడు వంశీ కూడా నా దగ్గర ఉన్నాడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో నేను దాదాపు ఎయిటీ సెవెన్ టు టూ థౌసండ్ ఫైవ్ వరకు ఒకే క్వార్టర్లు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళు కూడా క్వార్టర్లు ఉండేవాళ్ళు వాళ్ళకి ఉపాధి కోసం ఏదో ఒక సాయం సాయ సహకారాలు అందించాను ఇప్పుడు ఈ దే ఆర్ కంఫర్ట్ కంఫర్ట్ వాళ్ళ తండ్రి నాకు మంచి మిత్రుడు నా మంచి మిత్రుడు అంటే నా క్వార్టర్లో దాదాపు మూడు నాలుగేళ్లలో ఒక మినిమం ఒక వన్ ఇయర్ వరకు నా క్వార్టర్లే ఉన్నాడు అతను నా క్వార్టర్ లో ఉండేవాడు ఫార్టీ త్రీ ఏ లో ఉండేవాడు అప్పుడు ఫ్యామిలీ ఏదైతే ఇక్కడ లేకుండా సిద్దిపేటలో ఉండే సిద్దిపేట తర్వాత వాళ్ళ పిల్లలు కూడా పెద్ద కొడుకు నా దగ్గర ఉండే తర్వాత వాళ్ళే క్వార్టర్ తీసుకున్నారు ఫ్యామిలీ అంతా అక్కడే ఉండి చదివారు వాళ్ళు ఇది సో అనేది సిస్టమ్ ను బ్రేక్ చేసి చేసిండు దీంట్లో అతనికి కిక్ బ్యాక్ రాకపోవచ్చు కానీ ఏదైతుందో సిస్టమ్ బ్రేక్ చేసింది కనుక ఈ కేసులో అరెస్ట్ కావడం అనేది ఖాయం బెనిఫిట్ జరగకపోవచ్చు డబ్బులు తీసుకోపోవచ్చు బట్ ఆర్బీఐ గైడ్లైన్స్ కాదని ఫెమాన్ కాదని ఏదైతుందో నువ్వు డైరెక్ట్ గా ఇవ్వడం అనేది అయితుందో డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చిన ఈ కేసులో అక్యూజ్ నెంబర్ గా అరెస్ట్ కావడం ఖాయం దాంట్లో ఏ మాత్రం లేదు ఇక సావనైన ఇక ఇద్దరు సంగతి చెప్పినా ఈ రామాయణము ఎనొచ్చిందా సత్య క్వశ్చనే లేదు ఎనొచ్చిందా నీవే చెప్పావు నేనే చెప్పిన ఇంట్రెస్ట్ ఆఫ్ స్టేట్ లా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన అని చెప్పావు నా మిత్రుడు గ్రీన్ కో కంపెనీ అని చెప్పావు గ్రీన్ కోనికి నలభై కోట్లు ఇచ్చిన అందరికి ఇవ్వలేదా మేఘా ఇవ్వలేదా అంటున్నాడు ఇచ్చిండ్రయ్యా అందరికి ఎంత ఇచ్చిండ్రు నీకు ఎంత ఇచ్చిండ్రు ఎందుకు ఇచ్చిండ్రు నీకు ఎందుకు ఇచ్చిండ్రు ఇవన్నీ రేపు ఏదైతుందో జాబ్ చెప్పాల్సి వస్తుంది కదా పబ్లిక్ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఏదైతుందో మీరు ప్రజాధనాన్ని బడాబాబులకు ఏదైతుందో కాంట్రాక్టర్లకు బెనిఫిట్ చేస్తూ ఆ డబ్బులు తీసుకొని ఏదైతుందో మీరు పప్పు బిల్లాలకు ఏదైతుందో ఎలక్షన్ లో ముప్పై నలభై కోట్లు పెట్టి ఆ ప్రజాప్రతినిధులు కూడా మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ కొన్నారు కదా పార్టీ మార్పు అందరికి డబ్బులు ఇచ్చింది కదా ఇప్పుడు ఈ కేసులో మీరు అన్నట్టు తినకపోవచ్చు కేవలం ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు బట్ ఈర్బీఐ గైడ్ లైన్స్ అయింది ఆ ఫెమా బైలాస్ ను ఫాలో కాలే బెనిఫిట్ అంటే గా అమౌంట్ అయితే ఈయన అకౌంట్ అమౌంట్ వచ్చిందనేది నమ్మడం లేదు రాలేదు కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ కూడా కాదు రేపు అమౌంట్ ఏదైతుందో యాభై ఐదు కోట్లు స్పాన్సర్ ఏదైతుందో గ్రీన్ కోడ్ బ్రేక్ అయిన తర్వాత గవర్నమెంట్ స్పాన్సర్ అయింది ఆ రేసు రావాలంటే ఎక్స్పెండిచర్ చేయాలి కదా వాళ్ళకు ఇక్కడ ఉండే వాళ్ళకి ఏర్పాట్లు కానీ అది కానీ సమ్ రెండు ఏదైనా ఉందో వాళ్ళకు తో మొత్తం నాలుగు ఐదు రేసులు ఫస్ట్ ఫేస్ అయిన తర్వాత ఫస్ట్ గ్రీన్ కోడ్ సెకండ్ వాళ్ళు చేతులు ఎత్తేసారు మేము చేయలేమని స్పాన్సర్ అమ్మా స్పాన్సర్ కనుక ఏదైతుందో గవర్నమెంట్ చేసింది మా మన ప్రభుత్వం వస్తుంది అని ఓవరాల్ గా రారాజు కదమ్ మా ఆయనే ముఖ్యమంత్రి కదా ఇది సిస్టమ్స్ను ప్రొసీజర్స్ ఏదైతుందో ఫాలో కాలే దాని కింద ఖచ్చితంగా అరెస్ట్ కావడం ఖాయము కానీ ఎస్టాబ్లిష్ ఏదైతుందో ఎస్టాబ్లిష్ అంటే అతనికి మనీ ట్రాన్స్ బెనిఫిట్ కానీ అది కానీ చేయలేకపోతుంది ఇప్పుడు ఈయన కూడా ఏదైతుందో ఏసీబీఏమ్ వాళ్ళు ప్రూవ్ చేయాలి దీన్ని ఏదో నిర్దోషత్వం ఏదైతుందో ఈ ఈడీ ఏదైతుందో ఈయన చేసుకోవాలి ఖచ్చితంగా నేను అనుకుంటున్నా ఈడీ కేసులో ఇతను ఇతను వకీల్ ఏదైతుందో ఇతను కానీ నీట్ గా బయటకొస్తాడు ఎందుకంటే ఇతనికి ట్రాన్సాక్షన్ పైసలు రాలా క్విక్బో ఏదైతుందో ఒకటి చేస్తే ఇది ఎలక్ ఎలక్ట్రోల్ బాండ్ అనేది డిఫరెంట్ ఈ రేసు నుంచి వాళ్ళ నుంచి ఇతనికి డబ్బు ట్రావెసీ ఎక్కడ కనపడతలేదు ఇప్పుడు ఇప్పుడున్న ఎంక్వైరీలో కూడా ఎక్కడ కనుచూపు పేరులో కనపడతలేదు కనుక ఈ కేసు ఏం కాదు అరెస్ట్ మాత్రం ఖాయం ఆయన అరెస్ట్ సిద్ధంగా ఉన్నాడు కదా నేను ఏదైతే ఉందో ఆసనాలు చేసుకుంటా బయటకు వస్తా మంచిగా వాకింగ్ మన పాదయాత్ర చేస్తా అదే మీరు అన్నట్టుగా మనం మెడిటేషన్ చేస్తా పుస్తకాలు చదువుకుంటా ఆమె చదువుకుంది కానీ వాళ్ళ చలి చదువుకుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు జైలు పోయి ముఖ్యమంత్రి అయ్యాడు చంద్ర కడిగిన కడిగిన ముఖ్యంలో బయటకొస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు చంద్రబాబు గారు అయినారు రేవంత్ రెడ్డి గారు అయినారు సంతోషం కానీ ముఖ్యమంత్రిని పోటీ ఏదైతుందో ఆమె జైలుకు పోయి నీకంటే ముందు పోయింది కవిత నీకంటే ముందు పోయింది తర్వాత ముఖ్యమంత్రి అని నిజామాబాద్ లో స్లోగన్స్ ఇస్తున్నారు నీకంటే ఇక్కడ న్యూ ఇయర్ నడిస్తున్నారు మరి ఇద్దరు ఎవరో ముఖ్యమంత్రి రేపు ఎటువంటి అదవుతుందో చూద్దాం మరి ఎందుకంటే ఆమె కూడా జైలుకి పోయింది కదా ఆమె కూడా అర్హత ఉంది ఆమె కూడా జైలు పోయినందుకు నీ ప్రకారం ఆమె కేసీఆర్ బిడ్డనే ఆమె నీ అంతా తెలివి ఆమె ఎంపీ అయింది ఎమ్మెల్సీ అయింది ఆమె మేధావి కాదు ప్రపంచంలో బతుకమ్మ అనేదే తెలియదు ఇంతవరకు ఆ బతుకమ్మ ఆడడం ఎట్లా అనేది నేర్పింది ఆమె ఎంత మేధావి అమెరికా భారతదేశం మీద భారత జాగృతి పెట్టి ఇప్పుడు బీసీల కోసం మీరు మాత్రం బీసీలకు ఏమి ఇయలే బీసీల కోసం పోరాటం చేస్తుంది మహిళా రిజర్వేషన్ మీ నాయన మీరు కలిసి మీ మొదటి కేబినెట్ లో ఒక మహిళ లేదు రెండోసారి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఆరాం గయారం ఎవరు మన సత్యవతి రాథోడ్ ఒక మంత్రి కాంగ్రెస్ మీద గుర్తు మీద గెలిచిన సబితం ఒక మంత్రి ఆయారాం గయారం మీ పార్టీలో ఎవరు మహిళలు లేరు టికెట్లు లేవు ఏం లేవు మహిళా రిజర్వేషన్ పోరాడుతుంది ఆమె భారతదేశంలో పోరాడుతుంది నువ్వు ఒక తెలంగాణ కదమ్మా సారీ కేటీఆర్ గారు మీ భారతీయ జాగృతి దేశమంతా కాదు ప్రపంచమంతా బతుకమ్మని చెప్పింది నేను అనుకుంటున్నా నా నా ఉద్దేశంలో మీకంటే మీ చెల్లెకే అర్హత ఎక్కువ ఉందని అనుకుంటా ఎందుకు తీసుకొచ్చింది తెరపైకి అదే కదా రేపు ప్రతిపక్షం ఉంది బీసీ నినాదం చేసి బీసీ చేసి నేను పోరాటం చేస్తున్నా బీసీల నమ్మబలికి అంత ముందు దళితులను ఎట్లయితే మోసం చేసిండో దళితులు దళితులు ముఖ్యమంత్రి దళితులకు గిరిజనులకు మూడు ఎకరాల భూమి అన్నారు ఇల్లు లేని వాళ్ళకి టూ బెడ్రూమ్ అన్నారు ఈ రోజు మోసం మాటలు చెప్పి మోసం మాయ చెప్పి మోసం హామీలు ఇచ్చి మీరే రెండు వేల పద్నాలుగులో ఏం హామీ ఇచ్చారు మూడు ఎకరాలు దళితుల గిరిజలకు అన్నారు కదా టూ బెడ్రూమ్ అన్నారు కదా తర్వాత ప్రతి మండలంలో ఒక అద్భుతమైన రెసిడెన్షియల్ స్కూల్ విత్ ట్వంటీ ఫైవ్ ఎకర్స్ విత్ స్విమ్మింగ్ పూల్ కూలి వం నుంచి కోటిశ్వరుడు ఒకటే రూమ్ ఉండాలని చెప్పిండు ఆ మూడు అమీలు ఈడ విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం సార్ కేటీఆర్ రీసెంట్గా కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది గతంలో అయితే నేను జైలుకి వెళ్తాను జైలుకెళ్ళి మహానాయకుని అవుతా ఎంతో మంది నాయకులు అందరూ కూడా జైలు నుంచి వచ్చిన వాళ్ళే అని అన్నారు ఇప్పుడేమో చావనైనా చేస్తాను గానీ భయపడేదే లేదా అంటున్నారు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు సో కోర్టు కూడా క్వాష్ పిటిషన్ కొట్టేయడం జరిగింది సో మీకేమనిపిస్తుంది ఈయన జైలుకి వెళ్తారా అనిపిస్తుందా లేకపోతే ఇలానే నాచుతారు అనిపిస్తున్నారా జైలుకి వెళ్లే అవకాశాలు బాగున్నాయి అన్ని ద్వారాలు అతనికి మూసుకుపోయాయి ఒకటి ఇంటీరియం హైకోర్టు ఇచ్చేది మళ్ళీ ఫుల్ జడ్జ్మెంట్ కూడా ఇచ్చింది ఇటు ఈడీ గాని అటు ఫెమా దాన్ని కూడా నిబంధనలు ఏదైతుందో ఆర్బిఐ ప్రకారము ట్రాన్సాక్షన్ అవుట్ సైడ్ ఆఫ్ ఇండియా అయింది కనుక ఆటోమేటిక్గా ఇక్కడ ఏసీబీ ఉంది కనుక ఏదన్నా ఒక కేసు ఛార్జ్షీట్ కానీ ఏసీబీ కానీ సిబిఐ కానీ అయినప్పుడే ఈడీ ఎంటర్ అవుతుంది ఈడీ డైరెక్ట్ కాదు ఈడీలో కేసు ఎట్లా ఈడీలో ఇతను నిర్దోషత్వం ఇతను ప్రూవ్ చేసుకోవాలి సిబిఐ గానీ ఏసీబీఐ ఏదైతుందో వాళ్ళు ప్రూవ్ చేయాలి డిఫరెన్స్ దానికి దీనికి అదే ఉంటుంది ఇట్లా చాలా ప్రగాల్భాలు పక్కారు వాళ్ళ కుటుంబం మోడీ లేదు గీడీ లేదు రా రా అంటే ఏదైతుందో వాళ్ళ చెల్లెని తీసుకొని పోయింది ఇప్పుడు కూడా ఏదైతుందో ఈ లోసు తర్వాత తుప్పలు అని హరీష్ రావు ఇటువంటి భాష ఏదైతుందో మంచిది కాదు చదువుకున్నావు అమెరికాలో పదిహేను తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేశావు ఆల్మోస్ట్ ఆర్ ముఖ్యమంత్రి అంత స్థాయిగా డిఫాక్ట్ వచ్చి పిలిచి నడిపావు ఇటువంటి భాష ఏదైతుందో మంచిది కాదు ఇది ఉద్యమ భాష గతంలో కూడా ఏదైతుందో చావు అంటున్నావు వీళ్ళు మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరు మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ ఒక్క వ్యక్తి కూడా చావలే పన్నెండు వందల మంది ఉసురు వస్తున్నారు చంపారు మీరు ఫేక్ ఆఫ్ దీక్షలు చేసి ఈ రోజు ఆయన చస్తా అంటుండు ఇక వాళ్ళ నాయన దీక్ష ఇది ఖం కే నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష ఆయన దీక్ష ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చి నైన్త్ కు ప్రకటన అయిన తర్వాత లెవెన్త్ కు నిమ్స్ నుంచి రిలీజ్ అయ్యాడు ఇది ఖమ్మం రిపోర్టు ఇది నిమ్స్ రిపోర్టు అయితే అతను ఒక నిమిషం అతను దీక్ష పట్టే ముందు ఏం చెప్పాడు ఇది చివరి పోరాటము తెలంగాణ ఒక నలభై యాభై వేల మంది ఎక్కడ పెట్టాడు సిద్దిపేటలో ఆయన నియోజకవర్గం ఆయన స్థావరంలో ఆయన సామ్రాజ్యంలో నలభై యాభై వేల మంది నాతో దీక్ష కూర్చుంటారు అమర్నా దీక్ష మీరు ఏ మాత్రం డిస్టర్బ్ చేసినా ఏ మాత్రం డిస్టర్బ్ చేసినా ఆ నలభై వేల మంది ఏదైతుందో ఆత్మహత్య చేసుకుంటారు నా కోసం అని చెప్పి అంతా పెట్రోల్ గిట్రోల్ అంతా రెడీ పెట్టేదైతుందో కరీంనగర్ వెళ్ళాడు ఇరవై ఏడు అంటే ఇరవై తొమ్మిదికి అనుకోండి ఇరవై ఏడు చివరికి అక్కడ అరెస్ట్ దీక్ష కోసం స్థితిపై రావాలి ఆయన వెహికల్ రాలే ఆయన అక్కడ ఇల్లుంది ఓ ఆఫీస్ అని అడుగానే ఆయన సొంత ఆస్తి కింద రాసుకున్నాడు అక్కడ కరీంనగర్ లో ఉత్తర తెలంగాణ ఆఫీసర్ దక్షిణ తెలంగాణ ఆఫీస్ అంటారు ఏమంటారు దాన్ని ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు అక్కడ కూడా అక్కడ నుంచి ఏ వెహికల్ ఎక్కాడు బుల్లెట్ ప్రూఫ్ పోలీస్ వెహికల్ ఎక్కాడు నిజంగానే దీక్ష పెట్టేటోడైతే పోలీస్ వెహికల్ ఎందుకు ఎక్కాలి అనకు దీక్ష దీక్ష పట్టే శక్తి సామర్థ్యాలు లేవు గతంలో కూడా ఢిల్లీలో ఏం చేసిండు మనకు తెలుసు అదంతా వివరాలు బోదలుసుకోలేదు జంతర్ మంతర్లు ఏం చేసిండు రాత్రి ఎక్కడ పోయిండు మళ్ళీ ఏంది ఇవన్నీ మనం చూసాం అతని ఆరోగ్యము సహకరించండి దీక్షకు అతనికి ఉన్న అవి డిసీజెస్ అనుకోండి అలాగే ఏదైతుందో పోలీస్ ఎక్కి పోలీసు ఏం చేసింది వరంగల్ నుంచి ఖమ్మం తీసుకెళ్ళింది ఇక్కడ హరీష్ రావు గారు ఒక పదివేల మంది జమ చేశారు పెట్రోల్ వేల రూపాయలు వేల రూపాయలు వాళ్ళ మామను తీసుకుపోతా ఉంటే ఏదైతుందో దీక్షను బంధం చేయడానికి పోలీసు ఏదైతుందో కుట్ర పండింది ఇక్కడికి రాకుండా అని రాస్తారు కొలికిస్తారు అక్కడ మీటింగ్ లో అడ్రస్ చేసుకుంటూ పెట్రోల్ ఉన్నది పెట్రోల్ పోసుకున్నాడు అగ్గిపెట్టలేదు చారాన్ని అగ్గిపెట్టే నాలుగు అరుగు ఇరవై ఐదు పైసలు అగ్గిపెట్టలేదు పెట్రోల్ మాత్రం వేల రూపాయలు అలాగే ఆయన ఖమ్మం పోయాడు కదా మొదటి రోజు ఏం ఏం చేశాడు మనం చూసాం జ్యూస్ దాగాడు ఎప్పుడైతే ఇక్కడ యూనివర్సిటీలో కానీ గడబడైన తర్వాత మళ్ళీ రివర్స్ అయిపోయాడు రివర్స్ అయిపోయి నన్ను హైదరాబాద్ షిఫ్ట్ చేయమంటే హైదరాబాద్ షిఫ్ట్ చేశాడు హైదరాబాద్ రిపోర్ట్ ఎవ్రీ ఎవరి ఇక ఎవ్రీ డే మూడు నుంచి ఏదైతుందో డే ఏం తీసుకున్నాడు ఆయన మెడిసిన్స్ అనేది వెరీ క్లారిటీగా ఏదైతుందో ఎవ్రీ నైన్త్ వరకు ఉంది ఆయన లేచే వారికి ఎప్పటి వరకు అంటే టెన్త్ లెవెన్త్ ఇక లెవెన్త్ వరకు రిపోర్ట్ ఉంది ఈ ఇటువంటి దీక్ష ఇటువంటి దీక్ష ఏదైతుందో ఫ్లూయడ్స్ అండ్ మినరల్స్ వేసుకుంటాడు అంటే పుట్టిన పిల్లవాడు తొంభై కాదు నూరు సంవత్సరాలకి వితౌట్ ఎనీ ఫుడ్ వితౌట్ ఎనీ ఫుడ్ ఇతను తీసుకున్న ఫ్లూయడ్స్ ఏదైతుందో వంద సంవత్సరాలు అంటే బతకచ్చు ఇక దీనికి నిదర్శనం ఇంపాల్లో షర్మిలి అనేది అయితుందో ఆమె ప్రపంచంలోకి అతి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత స్వారంత్రెళ్ళ సాక్షిగా ఉద్యమ తరంగము ఓటు ఆ చట్టపడం పేరేట ఇరోమ్ ఓటున దోపిడి వంటి ఒక నిమిషం అమ్మా ఇది ప్రజాస్వామ్యం పోయిందంటూ గత ఈసారి ఓటేషన్ ముందుకు వచ్చిన చట్టం పేరు వీలుంది ఈమె షర్మిల బలహీనంగా ఉండడంతో ఆమెను మణిపూర్ రాజధాని ఒక ఆస్పర్తి ప్రత్యేక వార్డులో ఉంచి బలవంతంగా ఫ్లూడింగ్ ఎక్స్ట్రా